హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగుల మనసులోని మాటనైతే వీడియోలో తెలుసుకుందామండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదంటారా సార్? ఉద్యోగుల మనసులోని మాట అండి ఇది. ప్రతి బిడ్డకి పదహైదు వేలు చొప్పున తల్లికి వందనం ఇచ్చినప్పుడు ఎంతమంది పిల్లలున్నా అంతమందికి ఇచ్చినా రాష్ట్రానికి ఆర్థిక భారం ఉండదట. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం స్త్రీ శక్తి ప్రారంభించినప్పుడు కూడా అదే మాట. బస్ తయారీదారుడు బస్సులు ఉచితంగా ఇచ్చాడా? డీజిల్ ఫ్రీగా వచ్చిందా? డ్రైవర్ కండక్టర్ సర్వీసు ఫ్రీగా చేస్తున్నారా? అప్పుడే ఆర్థిక భారం లేదంటారా సార్? ఆటో డ్రైవర్లకి పదహైదు వేలు సహాయం, విద్యార్థులకు ల్యాప్టాప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు, ఇళ్ల పథకాలు, సబ్సిడీలు, ఉచిత బియ్యం, పెన్షన్లు, ఇలా గత ఆరు సంవత్సరాలుగా ప్రజా సొమ్ముతో ఓట్లు కొనే సంక్షేమ పథకాల పేరిట ఎంత కోట్లు ఖర్చు చేశారు? అప్పుడు మాత్రం రాష్ట్రానికి ఆర్థిక భారం లేదు. కానీ రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడేటువంటి ఉద్యోగి తనకి స్వయంగా రావాల్సినటువంటి డిఏ లేదా పిఆర్సీ అడిగినప్పుడు మాత్రం తక్షణమే గుర్తుకు వచ్చే మాట రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు. ఇది ఎంత దురదృష్టకరం సార్. ఉద్యోగి అడిగేది అదనపు సౌకర్యం కాదు, తన కష్టానికి గౌరవం మాత్రమే. రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన తర్వాత నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా దాదాపుగా పది సంవత్సరాలు రెండు పార్టీలు పాలించాయి. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మాత్రం మెరుగుపడలేదు. దీని బదులు ఉచిత పథకాల సంఖ్య మాత్రమే పెరిగిపోయింది. రెండు వేల పద్నాలుగులో ఉన్న పథకాలు ఇప్పుడు రెట్టింపయ్యాయి, మూడింతలు కూడా అయ్యాయి. అయితే ప్రశ్న ఇదే సార్, ఇలా ప్రజా సొమ్ము పంచిపెట్టడం ఎప్పటి వరకు కొనసాగుతుంది? రాష్ట్ర అభివృద్ధి, ఉద్యోగుల సంక్షేమం, భవిష్యత్తు బలోపేతం ఎప్పుడు మొదలు పెడుతుంది? మాకు డిఏ పిఆర్సీ ఇవ్వకపోయినా పర్వాలేదు సార్, కానీ దయచేసి ఆ ఒక మాట మాత్రం ఇక అనకండి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు అని. ఎందుకంటే ఆ మాట వింటే మేము ప్రజల రక్తం తాగుతున్నట్టే అనిపిస్తుంది. ఉద్యోగులు దేశ వెన్నెముక, మన కష్టాన్ని సేవను గుర్తించి గౌరవించే రోజు రావాలి అని ఉద్యోగులు అందరూ కూడా కోరుకుంటున్నారండి. ఈ విధంగా వారి మనసులోని మాటనైతే సోషల్ మీడియా వేదికగా అయితే పంచుకోవడం జరిగింది. మీకు ఏమనిపిస్తుందో వీడియో అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి మీ అభిప్రాయాన్ని. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.